నమస్తే, welcome to dot news. Hitech సీఎంగా పేరుగాంచిన chandrababu Naidu ఏం చేసినా హై లెవెల్లోనే ఉంటుందంటారు. ఆయన వేసుకునే షర్టు ప్యాంటు ఎంత నీట్గా ఇస్త్రీ చేసి ఉంటాయో ఆయన చేసే ప్రతి పని కూడా అలాగే ఉంటుందని బయట పబ్లిసిటీ. కానీ ఆయన ఒరిజినల్ మాత్రం క్వైట్ ఆపోజిట్గా ఉంటాయి. అందుకు ఎగ్జాంపుల్స్ చాలానే ఉన్నాయి. బట్ లేటెస్ట్గా ఒక్కటి చాలు. అదేంటంటే జగన్ గద్దెనెక్కే సమయానికి chandrababu హయాంలో ప్రభుత్వ ఖజానా మిగిలి ఉన్నది కేవలం వంద కోట్లు మాత్రమే. ఇప్పుడు బాబు సీఎం కుర్చీ చేపట్టే నాటికి జగన్ హయాంలో ప్రభుత్వ ఖజానా ఉన్నది ఐదు వేల కోట్లు. అంటే ఎంత తేడా కదా. పాలన రాదని, ఏమీ తెలియదని జగన్ను ఎంతో మంది ఎన్నో అన్నారు. పాలన అంటే ఏంటో చూపించారు. ఇప్పుడు ఓడిపోయారు. అది వేరే విషయం అనుకోండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే chandrababu బాధ్యతలు స్వీకరించి మూడు వారాలు కావస్తోంది. ఖజానాలో ఉన్న ఐదు వేల కోట్లు ఏం చేశారో తెలియదు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే రెండు వేల కోట్లు అప్పు చేశారు బాబుగారు. ఇప్పుడు మళ్ళీ ఐదు వేల కోట్లు కావాలంటూ rbiకి రిక్వెస్ట్ లెటర్ పంపారు. అదే ఆర్థిక మేధావులకు సైతం అర్థం కాని విషయం. chandrababu ముఖ్యమంత్రి అయ్యాక ఐదు సంతకాలు చేశారు. వాటికి ఇంకా రూపాయి కూడా కేటాయించలేదు. chandrababu మానస పుత్రికలైన సూపర్ సిక్స్లోని ఏ ఒక్క దానికి ఇంకా నిధులు బదిలీ చేయలేదు. అలాంటప్పుడు ఇన్ని వేల కోట్లు ఏం చేశారు, ఏం చేస్తున్నారు అన్నదే అర్థం కాని పాయింట్. పెన్షన్లు ఇవ్వాలి కదా, ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు కొన్ని వేల కోట్లు అవుతుంది అని మీరు అడగొచ్చు. Super question. But ఒకటో తేదీలోగా సర్కారు ఖజానాకు పన్నుల రూపంలో వేల కోట్ల రూపాయలు జమ అవుతాయి. ఇది అందరికీ తెలిసిందే. ఇది మర్మరహస్యం ఏం కాదు. మరి అలాంటప్పుడు జగన్ మిగిల్చి వెళ్ళిన ఐదు వేల కోట్లు, ఆ తర్వాత అప్పు చేసిన రెండు వేల కోట్లు ఎక్కడికి వెళ్ళాయి? కాకెత్తుకెళ్ళిందా? ఇప్పుడు మళ్ళీ ఐదు వేల కోట్ల కోసం rbiని ఆశ్రయించారంటే బాబు గారు మామూలు కాదు సుమి. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో జగన్ విపరీతంగా అప్పులు చేస్తున్నారని ఇప్పుడున్న కూటమి నేతలు పదే పదే జగన్ని నిందించారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అప్పుతోనే బోని కొట్టింది, ఔరా అనిపించింది. అప్పుడేమైంది, ఇంకా ఐదేళ్లు ఇరగదీయరు అని ఏపీ ఆర్థిక మేధావులు అంటున్నారు.
Please subscribe dot news.